ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతారెమ్మనై నునులేతరెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎట్లయినా ఇచటనే ఆగిపోనా. ఓ ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతారెమ్మనై పగడాల చిగురాకు తెరచాటు తేటినై పరువంపు విరిచేడే చిన్నారి సిగ్గునై పగడాల చిగురాకు తెరచాటు తేటినై పరువంపు విరిచేడే చిన్నారి సిగ్గునై ఈ అడవి దాగిపోనా, ఎట్లయినా ఇచటనే ఆగిపోనా. ఓ ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతారెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎట్లయినా ఇచటనే ఆగిపోనా. ఓ ఆకులో ఆకునై. ఆకలా దాహమా చింతలా వంతలా, ఆకలా దాహమా చింతలా వంతలా, ఈ కరణి వెర్రినై ఏ కథమా తిరుగాడా, ఈ కరణి వెర్రినై ఏ కథమా తిరుగాడా, ఈ అడవి దాగిపోనా, ఎట్లయినా ఇచటనే ఆగిపోనా. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతారెమ్మనై నునులేతరెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎట్లయినా ఇచటనే ఆగిపోనా. ఓ ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతారెమ్మనై.
ఇప్పటి వరకు శ్రీ దేవులపల్లి కృష్ణ శాస్త్రి గారిచే రచింపబడిన ఈ లలిత గీతాన్ని విన్నారు కదా. అలాగే మేఘ సందేశం అనే సినిమాలో కూడా దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి రచనతో సుశీలమ్మ గారు ఆలపించగా రమేష్ నాయుడు గారి సంగీత సారథ్యంలో ఆకులో ఆకునై అనే పాటను విందాము నాగళంలో. పంతొమ్మిది వందల ఇరవైలో దేవులపల్లి గారు ఆంధ్రా నుండి బళ్ళారికి వైద్యం కోసం నల్లమల ఫారెస్ట్ నుండి వెళ్ళే సమయంలో ప్రకృతి ఆస్వాదిస్తూ రాసిన పాట ఇది. అద్భుతంగా ఉంది కదా, వినండి నా గళంలో.
ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేత రెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేత రెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. గలగలని వీచు చిరుగాలిలో కెరటమై, గలగలని వీచు చిరుగాలిలో కెరటమై, జలజలని పారు సెలపాటలో తేటనై, పగడాల చిగురాకు తెరచాటు చేటినై, పరువంపు విడిచేడే చిన్నారి సిగ్గునై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. తరులెక్కి ఎల నీలి గిరినెక్కి మెల్లమెల్ల, తరులెక్కి ఎల నీలి గిరినెక్కి మెల్లమెల్ల, జగలెక్కి జలదంపు నీలంపు నిగ్గునై, ఆకలా దాహమా చింతలా తలా ఈ తరలి వెర్రినై ఏ కథమా తిరుగాడ ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా, ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేత రెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా.